జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ brahmamatam. సనాతనమైనటువంటి ధర్మానికి పట్టుగుమ్మలైనటువంటి ఈ ఆలయాలు, ఆశ్రమ వ్యవస్థలు మనందరికీ కూడా తెలిసినవి. ఒక శతాబ్దం క్రితం నడిచే దేవుడిగా కులమత వర్గ వైషమ్యాలన్నింటినీ కూడా ఏకం చేస్తూ సద్గురు యొక్క స్వరూపంలో నిలబడినటువంటి మహోన్నతమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క అంశగా పరిఢవిల్లినటువంటి సాయినాథ ప్రభు గురించి కేవలం భారతదేశమే కాదు, విశ్వవ్యాప్తం కూడా మనందరికీ కూడా తెలుసు. అటువంటి పరంపరలో భాగంగా ఆత్మీయులు శ్రీ పాతూరి నాగభూషణ్ రావు గారి యొక్క నేతృత్వంలో వ్యవస్థీకృతమైనటువంటి ఈ ఆలయ ఆశ్రమ ప్రాంగణం పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకల్లో మనం ఈ రోజున్నాం. నేను కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని శ్రీ బ్రహ్మపద పీఠాధీశులు ఆత్మీయులైనటువంటి నాగభూషణ్ రావు గారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి ఈ ఆలయ ఆశ్రమ వ్యవస్థలో ఉన్నటువంటి గోశాల మహోన్నతమైనటువంటిది, భారతదేశంలోని వినూత్నంగా ఉన్నటువంటి గోశాలగా మనం చెప్పచ్చు. మహోన్నతమైనటువంటి ఈ పద్దెనిమిదవ వార్షికోత్సవానికి లక్షలాది జనులు తరలిరావటం, మాకు కూడా ఆహ్వానం అందడం, ఈ విశేషవంతమైనటువంటి మహోత్సవంలో పాల్గొనటం నిజంగా మాకు ఆనందదాయకంగా ఉంది. సనాతనమైనటువంటి ధర్మానికి పట్టుగొమ్మలైనటువంటి ఈ ఆలయ ఆశ్రమ ప్రాంగణాన్ని ఈ విధంగా వ్యవస్థీకృతం చేయటం చాలా సంతోషదాయకమైనటువంటి పరిస్థితి. భక్తులందరికీ కూడా మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేసుకుంటూ మీ కృష్ణమాచార్య brahmamatam. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ.